Hi friends, welcome to Sanjay Painting Works. ఈరోజు అయితే ఈ బండి చూస్తారు కదా, ఈ బండి మనం ఎట్లా పెయింట్ చేసినాము ఏంటి అన్ని వీడియోలో చెప్తాను చూడండి. ఈ బండి అయితే వేరే కలర్ ఉండే ఇంతకుముందు, ఈ కలర్ అయితే మార్చేసినాము. మొత్తం బండి కూడా కంటైనర్ కూడా వైట్ పెయింట్ చేసినాము. ఎట్లా చేస్తాము ఏం కథ అన్నీ చూపిస్తాయి ఇప్పుడు మీకు వీడియోలో అయితే చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాము, let's go. బండి అయితే బ్రౌన్ కలర్ ఉంది కదా, దీనికి అయితే బ్లూ కొట్టాలన్నమాట. ఈ బండి అయితే బయటికి వెళ్తుంది. వెనక మాత్రం మొత్తం బాక్స్ కట్టేశారు. ఆ బాక్స్ వచ్చేసి వైట్ పెయింట్ చేస్తున్నాము. మొత్తం బండి అయిన తర్వాత మొత్తం చూపిస్తాను వీడియో అయితే చూడండి ఒకసారి మొత్తం. అది మన సైడ్లో వచ్చేసి మొత్తం లప్పం పేస్ట్ అయితే పెట్టేసి దీని మీద చూస్తారు కదా. ఒక్కసారి అయితే ప్రైమర్ కొట్టి మళ్ళీ వైట్ కొట్టేసినాము. మళ్ళీ దీనికి పేపర్ కొట్టేసి మళ్ళీ డబల్ కోట్ వేయాలి. ఇప్పుడు డబల్ కోట్ వేసిన తర్వాత లుక్ అయితే బాగుంటుంది చూడండి ఒకసారి. ఇక్కడ దానికైతే ఒక రెండు హోల్ వేసారనమాట, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఈరోజు అయితే బండి అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు అయితే మొత్తం వీడియో అయితే పెడతాను చూడండి ఒకసారి మొత్తం మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తారు కదా, ఈ మనం కలర్ చేంజ్ చేయాలంటే గట్టిగా పేపర్ కొట్టాలన్నమాట. ఇప్పుడు పేపర్ కొడితే మంచిగా డల్ చేసిన తర్వాత మళ్ళీ దీని మీద వేరే పెయింట్ కొడితే మంచిగా ఉంటుంది, పట్టుకుంటుంది గట్టిగా. లేకుంటే మనం ఇట్లనే ఒత్తి కొడితే పెయింట్ అయితే లేచిపోతుంది. దానికోసం అయితే మనం పేపర్తో నీళ్ళతోని మంచిగా కడిగేసి మొత్తం గట్టిగా కడిగిన తర్వాత మళ్ళీ పెయింట్ వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడు బండికి అయితే సింగిల్ కోట్ పడిపోయింది మొత్తం క్యాబిన్కి అయితే. ఇప్పుడు అయితే దీని మీద ఇంకొకసారి వేయాలి మళ్ళీ బ్లూ కలర్. ఇప్పుడు వెనక డబ్బా అయితే అయిపోయింది, కింద బ్లూ వాటర్ వచ్చేస్తే ఇప్పుడు అనమాట. కింద ఇంతవరకు అయితే బ్లూ కొడుతుంది, ఇంతవరకు అయితే మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఎట్లా ఉంటుందని. ఇప్పుడు చూస్తారు కదా, క్యాబిన్ లోపల కూడా మనం మొత్తం బ్రౌన్ కలర్ కనిపించకుండా మొత్తం బ్లూ అయితే వేసేస్తున్నాము చూడండి. ఇప్పుడు దానికైతే బ్రష్తోనే వేస్తున్నాం అనమాట. ఇప్పుడు స్ప్రే కొడితే మొత్తం అద్దాలు డాష్బోర్డ్ మొత్తం పెయింట్ ఖరాబ్ అవుతుంది కదా, దానికోసం అయితే ఇంకా బ్రష్తోనే వేస్తున్నాము మెల్లగా, నీట్గా వస్తుంది అనమాట బ్రష్తోనే వేస్తే. ఇప్పుడు మనం ఏడేడైతే బ్రౌన్ కనిపిస్తుంది కదా, దానికైతే మొత్తం మార్చేస్తున్నాము, మొత్తం కంప్లీట్గా బ్లూ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూస్తారు కదా, బెడ్డింగ్ ఉంది కదా, బెడ్డింగ్ మీద మొత్తం బ్లూ పెయింట్ పెట్టింది కదా, దానికైతే డల్ బ్యాక్ వేస్తాను అనమాట. డల్ బ్యాక్ వేస్తే మనం మొత్తం నీట్గా అనిపిస్తుంది అనమాట. కొత్త బెడ్డింగ్ వేసినట్టు ఉంటుంది. ఇప్పుడు కొట్టిన తర్వాత చూడండి ఒకసారి. చూస్తారు కదా, చిన్న బ్రష్తో కొట్టాలి, పెద్ద బ్రష్తో కొడితే మళ్ళీ అటు ఇటు అంటుకుంటుంది కదా, దాంతో మనం చిన్న బ్రష్తో మెల్లగా కొడుతున్నాం ఇట్లా చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తారు కదా, బండి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కింద మన బ్లూ బార్డర్ కొట్టేసినాం చూడండి, లుక్ ఎట్లా ఉంది. బ్లూ బార్డర్, మళ్ళీ మడగాట్లు కూడా బ్లూ పెయింట్ వేసేసినాము. దాని మడగాటు కింద ఒకటి మ్యాట్ వస్తుంది, మ్యాట్కి అయితే బ్లాక్ వేసినాము. దాని మన వెనక బంపర్కి అయితే ఇంకా మావాడు మన గాజీబాయ్ అయితే వైట్ వేసాం చూడండి బ్రష్తోని. ఈయన పేరు గాజీ. ఇప్పుడు దీనికైతే స్ప్రే చేస్తే మళ్ళీ చేసి మీద పడుతుంది, మళ్ళీ బ్లూ మీద పడుతుంది కదా, దానికోసం అయితే బ్రష్తోనే వేయాలి దీనికైతే. చూడండి, ఇంకా మళ్ళీ దీనికైతే రైటింగ్ గీటింగ్ ఇంకా చేపించుకుంటారు బండి వాళ్ళైతే. మనం అయితే పెయింట్ వేసేసి వదిలేసినాం అనమాట. ఇప్పుడు బంపర్కి అయితే వైట్ పెయింట్ చూస్తారు కదా. ఇది వచ్చేసి మన బ్యాక్ డోర్ చూడండి ఎట్లా ఉంది లుకింగ్. పైన డోర్, పైన రెండు డోర్ ఉన్నాయి, కింద అయితే ఒకటి ఉంటుంది డోర్ లాగా. టోటల్ మూడు డోర్ ఉంటాయి అనమాట వెనక అయితే. నేనైతే మన ముంగట ఫ్రేమ్లకి అయితే బ్లాక్ పెయింట్ వేస్తున్నాను. పైపులకి, మన బెడింగ్లకి, ఇంకా మనం వచ్చేసి మన హ్యాండిల్కి, అన్ని దానికైతే బ్లాక్ అయితే వేస్తున్నాను నేనైతే, డల్ బ్లాక్. చూడండి, ఈ బ్లాక్ వేస్తే మన లుకింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. లేకుంటే మన బ్లూ పెయింట్ పడితే మళ్ళీ గలీజ్ గలీజ్ అనిపిస్తుంది కదా, దానివల్ల మనం బ్లాక్ వేస్తే ఇంకా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా మన ఈ ముంగట బంపర్ కూడా బ్లాక్ వేస్తున్నాము, బంపర్ కూడా బ్లూవే. మన బండి ఓనర్ అయితే మనకైతే ఒక ఫోటో చూపించారనమాట ఇట్లా చేయాలని. దాని ప్రకారంగా మనమైతే మొత్తం పెయింట్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఇప్పుడు ముంగట బంపర్ వచ్చేసి మనం బ్లాక్ పెయింట్ వేస్తున్నాం మావాడైతే. చూడండి, ఇవి చిన్న చిన్న పార్ట్స్ కూడా బ్లాక్ వేసాను అనమాట, మంచిగా ముద్దు కనిపించాలని. లాకులకి, మన వైపర్ బ్లేడ్లకి అన్నిటికీ బ్లాక్ అయితే వేసినాము. పైన బోర్డు ఉంది కదా, ఆ బోర్డుకి మాత్రం వైట్ వస్తుంది అనమాట. చూస్తారు కదా. ఇప్పుడు చూస్తారు కదా, బండి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఫైనల్ లుకింగ్ చూడండి. ఇది మనం వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూస్. ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఎట్లా వచ్చింది చూడండి లుక్ అయితే. బండి అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది, చూస్తారు కదా. దీనికైతే ఇంకా రేడియం వర్క్, రైటింగ్ వర్క్ అన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. ఇంకా వాళ్ళు చేపించుకుంటే చేపించుకుంటారు, లేకుంటే ఇంకా అట్లనే వెళ్ళిపోతుంది బండి అయితే. ఈ బండి అయితే మన బయటికి వెళ్ళిపోతుంది అనమాట. మన జాంబియా బయట, ఇండియా నుంచి బయటకి అయితే వెళ్ళిపోతుంది బండి అయితే. ఇది బోర్ బండి సపోర్ట్ అనమాట. ఇది చూస్తారు కదా, చేసి గీసి మొత్తం కొట్టేసిన కంప్లీట్గా. ఇది వచ్చేసి మన బ్యాక్ సైడ్. ఫ్రెండ్స్, మన ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.